Hello guys, welcome back to Fast Wheels. Present kukatpally లోని సుశీల్ మోటార్స్లో ఉన్నాము. ఈ రోజు అంటే ఈ వీడియో చేయడానికి కారణం అంటే మనకు ఉగాది దగ్గరలో ఉంది. సో ఉగాది ఫెస్టివల్ డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. అప్ టు వెహికల్స్ పై టూ థౌసండ్ రూపీ డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్స్ యొక్క ex showroom price and on road price గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ సరిత గారు ఉన్నారు. ఇప్పుడు టీవీఎస్ బైక్స్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో అండి.
Hi sir.
Ma'am, మీ మేనేజర్ ఫోన్ చేశారు, TVS బైక్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయి, ఉగాది డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు.
Okay sir. అవునండి, ఉగాది డిస్కౌంట్ వచ్చేసి అప్ టు టూ థౌజండ్ వరకు ఈ ఆయిల్ వెహికల్స్ పైన ఉంది సార్.
టూ థౌసండ్ రూపీస్ వరకు. ఓకే, ఇప్పుడు ఏ మోడల్స్ ఉన్నాయి ma'am TVS bikes?
TVS Jupiter అండి, ఇది Z X model, smart connected.
Okay
ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి మీకు ninety one thousand one hundred and forty eight rupees ఉంటుంది.
ఓకే,
ఆన్ రోడ్ వచ్చేసరికి one lakh eighteen thousand seven hundred and one rupee ఉంటుంది sir.
on road ప్రైజా?
On road price two thousand discount వస్తుంది.
so ఇందులో మనకు టూ థౌసండ్ డిస్కౌంట్ వస్తుందా? సో డిస్కౌంట్ బాగా one lakh.
Two thousand one lakh eighteen అంటే వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ అవుతుంది.
ఓకే, విన్నర్గా మనకు one lakh eighteen thousand rupees మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఇది. TVS twenty twenty four model.
Twenty four model sir.
Okay, ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి మ్యామ్?
ఇది వచ్చేసి Jupiter one twenty five C C sir.
Okay
Ex showroom price వచ్చేసి ninety thousand eight hundred and fifty six rupees ఉందండి. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి one lakh eighteen thousand four two forty ఉంది సార్. ఉంది సార్.
ఓకే, సో విన్నారు కదంటే మనకు TVS one twenty five C C మనకు ఆన్ రోడ్ ప్రైస్ మనకు one lakh sixteen thousand rupees మీకు ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది. చెప్పండి మేడం, ఏం మోడల్ అది?
ఇది ఎంటార్క్ super square edition అండి, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ.
Okay
ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ninety seven thousand nine hundred and ninety one rupees sir. On road price వచ్చేసరికి one lakh twenty one thousand four fifty six rupees వస్తుంది. దీంట్లో ఉగాది ఆఫర్ వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది సార్. అప్పుడు one lakh nineteen thousand four hundred and fifty six rupees వస్తుంది.
so one lakh ninety thousand రూపీస్లో మీకు ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది. అండ్ ఇందాక చెప్పారు కదా టూ థౌసండ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మీరు వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా I mean చాలా స్టైలిష్ లుక్లో అయితే ఉంటుంది.
ఇది స్కూటీ జెస్ట్ అండి, ఇది వన్ టెన్ సీసీ. ఇది వచ్చేసి ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి seventy four thousand three hundred and twenty rupees అండి. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి ninety nine thousand five hundred and sixty four rupees వస్తుంది.
So winner ninety seven thousand five hundred రూపీస్లో మనకు టీవీఎస్ జెస్ట్ వస్తుంది. సో వెహికల్ చూడొచ్చు, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఇది.
ఇది raider one twenty five C C అండి, సూపర్ స్క్వేర్ ఎడిషన్. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh twenty two thousand, on road వచ్చేసి one lakh twenty four thousand seven eighty six అవుతుంది సార్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు one lakh twenty two thousand seven hundred వస్తుంది.
ఓకే గాయస్, విన్నరా మనకు one lakh twenty two thousand రూపీస్లో మనకు ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది. ఇది టీవీఎస్ ఎంత సీసీ మ్యామ్? రైడరా?
One twenty five C C sir.
T V S Raider one twenty five C C.
ఇది Apache one sixty four V modes model sir. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh thirty thousand six seventy rupees. On road price వచ్చేసి one lakh sixty three two seventy rupees అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి one lakh twenty sixty one thousand two hundred వస్తుంది sir.
Okay, so guys విన్నారా మనకు one lakh sixty one thousand rupees on road price వస్తుంది. ఇది మనకు ఎంత C C ma'am?
One sixty C C sir.
One sixty six. Okay, ఇంకా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే ఎంత ఉంటుంది ఫైనాన్స్?
డౌన్ పేమెంట్ వచ్చేసి మీకు లో down payment and as and ప్రొఫైల్ని బట్టి వస్తుంది సార్.
Max starting twenty
Twenty thousand down payment ఉంటుందా?
twenty thousand ఉంటుంది.
ఓకే, ఈఎంఐ ఎంత నుంచి అప్రాక్సిమేట్లీ?
ఇప్పుడు అప్రాక్సిమేట్లీ అంటే టెన్ ఇయర్ని బట్టి ఉంటుంది అది.
ఓకే, అంటే ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటుందా?
Eighteen months, twelve, eighteen months, twenty four, thirty, thirty six months వస్తుంది.
థర్టీ సిక్స్ మంత్స్ ఉంటుందా? Okay, Next.
Last thirty six. Four V అండి. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand seven hundred and seventy rupees. On road price వచ్చేసి one lakh eighty thousand eight hundred and fifty two rupees అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి
సో గాయ్స్ విన్నారా, మనకు వన్ ల్యాక్ సెవెంటీ ఎయిట్ థౌసండ్లో మనకు ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది వెహికల్ ఇది. ఇది ఎంత CC madam? Two hundred సీసీయా?
two hundred C C sir.
Two hundred C C. Okay
ఇది Raider one twenty five C C single seat sir. ఇది వచ్చేసి ex showroom price ninety six thousand five twenty అండి. ఆన్ రోడ్ వచ్చేసి one lakh nineteen thousand nine eighty three వస్తుంది.
okay
after డిస్కౌంట్ వచ్చేసి one lakh seventeen thousand nine hundred వచ్చేస్తుంది sir.
ఓకే సో గాయ్స్ విన్నారా, మనకు టీవీఎస్ రైడర్ మనకు one lakh seventeen thousand nine hundred రూపీస్లో వస్తుంది. ఇది two one one C C one twenty five C C.
One twenty five C C.
Okay, ఇంకా ఇందులో కలర్స్ ఏమున్నాయా?
దీంట్లో వచ్చేసి రెడ్ వస్తుంది సార్, బ్లాక్, ఎల్లో ఉంటుంది.
Okay, red, black, yellow. Okay,
One ten C C అండి, డిస్క్ బ్రేకు. ఇది వచ్చేసి ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి seventy nine thousand seven eighty eight rupees అండి. ఆన్ రోడ్ వచ్చేసరికి ninety three thousand eight hundred and twenty rupees. After discount వచ్చేసి మీకు ninety one thousand eight hundred వస్తుంది sir.
on road price ninety one thousand.
Eight hundred వచ్చేసి కంపెనీ ఇచ్చింది eighty six sir.
Okay,
Customer feedback వచ్చేసి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ వస్తుంది.
sixty five to seventy.
ఈ మోడల్ వచ్చేసి రేడియన్ వన్ టెన్ సీసీ అండి. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి seventy three thousand nine eighty three ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి ninety three thousand eight twenty వస్తుంది సార్.
Okay,
ఉగాది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి నైంటీ వన్ థౌజండ్ ఎయిట్ ట్వంటీకి వస్తుందండి.
సో ఇదెంత వస్తుంది మైలేజ్? సేమా?
ఇది మైలేజ్ వచ్చేసి కంపెనీ ఇచ్చింది సిక్స్టీ ఎయిట్ అండి, fifty five to sixty.
Okay, so next model ma'am.
ఇది టీవీఎస్ స్పోర్ట్ అండి. ఇది వచ్చేసి వన్ టెన్ సీసీ. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి sixty six thousand seven twenty ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి eighty five thousand six hundred and sixty one rupees. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి eighty three thousand six hundred అవుతుంది.
Okay, so guys విన్నారా, మనకు మైలేజ్ బైక్ కావాలి టీవీఎస్లో అంటే TVS sports is best bike చెప్పచ్చు. ఎంత వస్తుంది మైలేజ్?
ఇది కంపెనీ క్లెయిమ్ చేసింది ninety five sir.
Okay,
Cities కండిషన్లో సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఉంటుంది.
seventy five.
ఇది X L heavy duty kick start అండి. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి forty eight thousand eight hundred and seventy rupees అండి. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి sixty four thousand four hundred and eighty two rupees. Same ఇది కూడా ఉగాది ఆఫర్ వచ్చేసి టూ థౌజండ్ డిస్కౌంట్ వస్తుంది సార్. డిస్కౌంట్ పోను sixty two thousand four hundred వస్తుందండి on road price.
On road ప్రైజా? Next model
T V S Jupiter one ten C C అండి, ఎస్ఎన్డబ్ల్యూ. ఇది వచ్చేసి seventy six thousand seven hundred and fifty three ex showroom price. On road price వచ్చేసరికి one lakh two thousand sixty five rupees. Discount Phone one lakh two రూపీస్కి వస్తుందండి.
on road ప్రైజా? వన్ ల్యాక్.
వన్ ల్యాక్ వస్తుంది.
సో గాయ్స్ విన్నారా, మనకు వన్ ల్యాక్లో వస్తుంది డిస్కౌంట్ పోంగా. సో వెహికల్ చూడొచ్చు, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఇది. వన్ టెన్ సీసీ మ్యామ్ ఇది?
One ten C C sir.
Okay, next model.
ఇది Apache one sixty Special edition A B S, single channel A B S అండి. ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh thirty two thousand one seventy rupees. On road price వచ్చేసి one lakh sixty four thousand nine eighty వస్తుంది.
ఓకే
డిస్కౌంట్ పోను, ఉగాది ఆఫర్ డిస్కౌంట్ పోను one lakh sixty two nine హండ్రెడ్కి వచ్చేస్తుందండి.
ఓకే
ఇది ఆర్టీఆర్ త్రీ టెన్ అండి. ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి two lakh sixty three thousand nine hundred and ninety rupees. On road price వచ్చేసి three lakhs fifteen thousand six hundred and fifty five rupees వస్తుంది. ఇది రోనిన్ స్పెషల్ ఎడిషన్ అండి. One lakh seventy two thousand seven hundred on ex showroom price అండి. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి two lakhs eleven thousand six hundred and forty eight rupees అవుతుంది. దీంట్లోనూ టూ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత C C ma'am?
Two twenty five C C.
Two twenty five C C.
ఈ మోడల్ వచ్చేసి ఆర్ఆర్ త్రీ టెన్ సార్. ఇది వచ్చేసి ex showroom price two lakhs fifty seven thousand nine hundred and ninety rupees. On road వచ్చేసరికి three lakhs eight thousand eight hundred and thirty five rupees అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి three lakhs six thousand eight hundred rupees వస్తుంది సార్.
అవునా? ఎంత సీసీ అంటే three ten C C.
Three ten C C అండి.
ఓకే, ఎంత price on road?
On road వచ్చేసి three lakhs eight thousand eight hundred and thirty five ఉంది sir.
Okay
After discount, Ugadi discount వచ్చేసి three lakhs six thousand eight hundred and eighty five rupees అవుతుంది.
ఓకే, ఇందాక బైక్స్ ప్రైస్ చెప్పారు కదా, సో ఎంత వస్తుందండి మైలేజ్ ఇందులో?
ఈ జూపిటర్ వన్ టెన్ సీసీ వచ్చేసి కంపెనీ క్లెయిమ్ చేసింది సిక్స్టీ టూ అండి.
ఓకే
కస్టమర్ ఫీడ్బ్యాక్ సిటీలో ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది సార్.
మ్యామ్, చెప్పండి ఎంత వస్తుంది మైలేజ్ ఇందులో?
Jupiter one twenty five cities కండిషన్లో ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ వస్తుంది sir.
Okay, one twenty five C C కదా?
One twenty five C C sir.
Right. ఇది
ఇది Ntorq one twenty five C C, mileage వచ్చేసి సిటీస్ కండిషన్లో ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ మధ్యలో వస్తుంది సార్.
ఇదే అండి.
Scooty Zest one ten C C అండి. ఇది సిటీస్ కండిషన్లో ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో ఉంటుంది అండి.
చూసారు అంటే మనము టీవీఎస్ బైక్స్ చాలా బైక్స్ మనం కవర్ చేసాం on road price. Thank you so much అండి.
Thank you sir.
So ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సరిత గారితో కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.